బాల్ బ్యాట్ తీసుకో.
ఇంకొకటి ఉన్నది, ఇంకొకటి ఉన్నదా?
ఇంకోటి మూడు ఉన్నాయి కదా.
ఇక్కడ ఇచ్చినాం, లేకపోతే వలుగుతారు మళ్ళీ.
అది కూడా అయ్యిందా కదా? అది కూడా చేద్దామా? కత్రి.
మహేందరా.
అక్కడ పోలేవాడు.
అక్కడ బంద్. మామూలు మాట కాదురా. అందరం పడదాం.
అందరం.
అందరం
ఇక్కడ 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 రా, అరే.
మస్తు బలం వచ్చేసింది. గ్రాస్ ఇది. మొదలే గ్రాస్ ఇది. గ్రాస్.
నెక్స్ట్ అంట నువ్వు ఏమంటుండు? మెల్ల కొట్టి నువ్వు మెల్ల ఆడాలి. కదా ఇప్పుడు కొట్టు. హలో చెప్పు. చలో.
మెల్లగా ఆట వాడే వాడే త్రో చేయి, త్రో అంటే అట్లే అట్లే. చలో.
ఈ పిచ్చెస్ చూసాను నేను, అర్థమైంది ఇక్కడ క్రికెట్ కోచింగ్ జరుగుతుంది. సో నాకు చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా ఇష్టం, కానీ నాకు అవకాశం రాలేదు ఒక అది ప్రాక్టీస్ చేయడానికి. ఇక్కడ వచ్చి నేను ఆలోచించాను, చలో సరే ఇక్కడ ఒక వన్ ఆపర్చునిటీ ఉంది, నాకు కూడా ఇక్కడ జాయిన్ చేసి క్రికెట్ ఆడతాను. నేను పొద్దున వాకింగ్ చేసినప్పుడు ఇక్కడ వచ్చాను, ఏమి కోచ్ ఉంటే నేను మాట్లాడతాను, ఎవరు లేరు అప్పుడు అట్ the time 7 o'clock. తర్వాత ఇప్పుడు ఇది డేరా టెంట్ చూసాను, అర్థమైంది ఏమి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ తర్వాత విష్ణువర్ధన్ గారు బౌలింగ్ చేసినప్పుడు నేను చూసాను అక్కడ నుంచి, నేను చెప్పాను ఓకే ఇక్కడ వచ్చి మాట్లాడతాను. సో చాలా నాకు కూడా చాలా సంతోషం వచ్చింది. ఇది whether you play or you watch cricket, it is pleasant to your eyes when you are seeing someone playing cricket. Thank you so much.
అవడం చాలా sangareddy యువకులకు, ముఖ్యంగా చిన్నపిల్లలకు, యువకులకు ఇది స్ఫూర్తినిస్తుందని మంచి ట్రైనింగ్ వీళ్ళు ఇచ్చి sangareddy పట్టణంలో మంచి ప్లేయర్లను తయారు చేస్తారని ఆశిస్తూ ఈ అకాడమీ మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
కార్యక్రమానికి వచ్చిన సభ్యులందరికీ నమస్కరిస్తూ, మాకు ఈ క్లబ్తోనే 60 ఏండ్ల సంబంధం. 1960లో నేను మెంబర్ అయినా.
ఆ రోజులలో చాలా స్పోర్ట్స్ యాక్టివిటీస్, ముఖ్యంగా షటిల్ ఉండేది, పింగ్ పాంగ్ ఉండేది, బిలియర్డ్స్ టేబుల్ ఉండేది, టెన్నిస్, ఈ యాక్టివిటీస్ లేవు, క్రికెట్. కానీ చాలా ఫ్లరిష్గా ఎన్నో రోజులుగా కార్యక్రమాలు నడిచినాయి. బిలియర్డ్స్ టేబుల్ ఉండే, మొత్తం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరు కూడా సభ్యులు, జడ్జిలు, కాంట్రాక్టర్స్, డాక్టర్స్, మిగతా గ్రామ పెద్దలు. ఆ సమస్య ఎన్నో రోజులుగా ఇంచుమించు 50 సంవత్సరాలుగా చాలా బాగా నడిచింది. ఈ మధ్యన 10-15 సంవత్సరాల నుంచి కొద్దిగా డిఫంక్ట్ అయినాక ఏం కార్యక్రమాలు లేవు. ముఖ్యమైన విషయం ముఖ్యంగా మరి ఈ క్రికెట్ అసోసియేషన్ అకాడమీ సభ్యులు, ముఖ్యంగా ఆర్గనైజర్స్ వాళ్ళందరికీ అభినందించాలి. ఇంత మంచి కార్యక్రమం వాళ్ళు తీసుకొని అందరికి కూడా, ప్రజలకు, పాత ఎక్స్ మెంబర్లకు అందరికి కూడా సంతోషం ఏంటంటే క్లబ్ ఒక వాడకంలో వచ్చింది. చాలా మంచి కార్యక్రమం వాళ్ళు చేపడుతున్నారు. మీకు కూడా ఇంత మంచి ఏరియా సెంట్రల్ ప్లేస్లో ఎక్కడ కూడా దొరకదు. మీ అందరు కూడా పాత మెంబర్లు అనండి, sangareddy వాసులు అనండి, చాలా మంచి కార్యక్రమం సార్ ఇవాళ తీసుకున్నదని. ఇంతకు మొదలు మరణించాలి ఎవరైతే ఆర్గనైజ్ ముందులు చేసుకొని రిస్క్ తీసుకొని, అయ్యా మేము ఇప్పటికి కూడా మాకు అయ్యా వాళ్ళు పాపం అంటే సెల్ఫ్ సఫిషియెంట్ యూనిట్గా తయారవుతుందా కావదా, అన్ని ప్లేయర్స్ మంచిగా పేరు ప్రతిష్ట తెచ్చుకొని మన క్లబ్కు, మన ఈ ఏరియాకు కొద్దిగా పేరు రావాలనే ఉద్దేశంతో మరి మీ ముఖ్యంగా కొంత ఆర్గనైజర్స్ ఈ కార్యక్రమానికి మమ్మల్ని రమ్మన్నందుకు మేము కృతజ్ఞతలు.
అయితే ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి sangareddy జిల్లాకు సంబంధించినటువంటి విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు sangareddy చరిత్రలో ఒక చిరస్మరణీయమైనటువంటి ఘటం ఎంఎస్ క్రికెట్ అకాడమీ sangareddyలో ఏర్పాటు చేయడం అనేది చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఆ ఇద్దరు సోదరులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రామరెడ్డి సార్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా యంగ్ డైనమిక్ అయినటువంటి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు, నాకు తెలిసిన మటుకు భారతదేశంలో ఇన్నిసార్లు అధ్యక్షుడైనటువంటి ఏకైక అధ్యక్షుడు మా విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా షానవాజ్ గారికి, మా వీరన్న గారికి, అందరూ కూడా నేను ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నేను శ్రీనాథ్ గారిని, మహేందర్ గారిని, మా రాజన్నను చూస్తుంటే రాజు దగ్గర ఏముంటాయి, సహజంగా మనం చూస్తే రాజు దగ్గర ఏముంటాయి, రాజుకు సంబంధించిన మాన్యాలు, మనులు మాణిక్యాలు ఉంటాయి. కానీ మన sangareddyకి సంబంధించినటువంటి క్రికెట్ అసోసియేషన్ సంబంధించినటువంటి మన రాజన్న దగ్గర బ్యాటు బాల్ తప్ప ఏమి లేనటువంటి చరిత్ర మా రాజన్నకు ఉందనేటువంటి విషయాన్ని అయితే నేను చూస్తున్నా. అదేవిధంగా మన శ్రీనాథ్, ఆయన అయితే కవి, మనం చూసినాం. శ్రీనాథుని గురించి మనం విన్నాం, కవిని గురించి విన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన శ్రీనాథుడు క్రికెట్ సంబంధించినటువంటి విద్యార్థులకు ఎట్లా నేర్పాలో, కన్న తల్లి ఏ విధంగా అయితే బుడిబుడి అడుగు నేర్పిస్తుందో, ఏ విధంగా బ్యాట్ పట్టాలో, ఏ విధంగా బాల్ పట్టాలో నేర్పేటువంటి శ్రీనాథ్ కు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. క్రికెట్ సంబంధించినటువంటి మట్టుకు మనకు తెలిసిన మట్టుకు క్రికెట్ ఆడదామంటే తల్లిదండ్రులు ఒప్పుకోరు. వాళ్ళకి కావాల్సింది ఏంది? నా కొడుకుకు 100కు 100 మార్కులు రావాలి, పేపర్ల ఫోటోలు రావాలి, దాంతో పాటు బిర్యానీ తినాలి, అత్తమామలు ఉంటే
అయితేనే మాటతో ఆయన ఆ విధంగా స్పందిస్తాడు. వారు నిజంగా రావడం welcome sir. నిజంగా మా సీనియర్ న్యాయవాది, sangareddy బార్ అసోసియేషన్లో సీనియర్ మోస్ట్ అడ్వకేట్ పెద్దలు విశ్వనాథ్ రెడ్డి గారు, తర్వాత వారు కూడా మా జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. తర్వాత మాజీ అధ్యక్షులు పెద్దలు రామిరెడ్డి గారు, వారు కూడా ఈ యొక్క క్లబ్ ఇంత పెద్ద ఎత్తున ఉండడానికి, ఈ జాగా మిగలడానికి వాళ్ళే కారణం. ఎందుకంటే ఎట్లా జరుగుతుందో తెలుసు, వాళ్ళ ముఖాలు చూసి ఎవరు ఇక్కడ వస్తలేడు, సీనియర్లు కాబట్టి. అదేవిధంగా షానాజ్ గారు మా యొక్క సహచర కార్యవర్గ సభ్యులు, వీరారెడ్డి గారు సహచర కార్యవర్గ సభ్యులు. మరి ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పం చేసి ముందుండి నడిపించిన జిల్లా క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి సోదరుడు రాజేందర్ రెడ్డి గారు, దీని యొక్క కర్త కర్మ క్రియ ఇన్వెస్టర్స్, నిర్మాతలు, డైరెక్షన్స్ వాళ్ళే. వారైన మరో సోదరుడు శ్రీకాంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు, దుర్గా మెడికల్ స్టోర్ మహేందర్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి మన బిఏ శ్రీనివాస్ రెడ్డి గారి తనయుడు, నా మిత్రుడు శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు, మరి మహేందర్ రెడ్డి దుర్గా మెడికల్ స్టోర్. ఈ అందరికీ కూడా నా సహచర న్యాయవాది, నాతో పాటు నాందేడ్లో లా చేసిన Madhumohan Reddy, body builder, cricket player, captain, fast bowler Madhumohan Reddy గారు, ఇతర చేసిన వేణు గారు, ఈరోజు యాంకర్ గారు ఇచ్చిన వేణు గారు, పేరు పేరున మరొక ఎగ్జిక్యూటివ్ మెంబర్ అశోక్ రెడ్డి గారు, ఇచ్చేసిన ప్రతి కార్యకర్త, ప్రతి క్రీడాకారునికి ఇది sangareddy చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ఇప్పుడు ఇంత వేణు చెప్పినట్టుగా ఆరోగ్యం మహాభాగ్యం. ఆ దిశగా sangareddy లేకపోవడం, sangareddy ఇంత పెద్ద ఇది అతి అతి పురాతనమైన జిల్లా కేంద్రం అయినప్పటికీ కూడా ఇక్కడ క్రీడా సంబంధించిన కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, షటిల్ కోర్టులు కానీ, వాకింగ్ ట్రాకులు కానీ, ఉన్న ఒక అంబేద్కర్ స్టేడియం అది ఈరోజు ఒక అరణ్య రోదనగా కొండ పొలంగా మారిపోయింది. అది కొండప సినిమా చూసారు కదా, చూస్తే అర్థమవుతుంది, పాములు తేలు అని తిరుగుతున్నాయి. ఆయనకు అక్కడ కలెక్టర్ గారు దానికి చైర్మన్ అయినప్పటికీ కూడా ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు. ఉన్న క్రికెట్ను తొలగించారు. వాలీబాల్ లేదు, క్రికెట్ లేదు, బాస్కెట్ బాల్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు అక్కడ చూస్తే ఒక ప్లేన్ గ్రౌండ్, పిచ్చి మొక్కలు. ఇది దురదృష్టకరం. అందరూ కూడా తలవంచుకోవాలి. అది చూసినా ఇంతకు తమ్ముడు జావేద్ డిఎస్డి ఉన్నప్పుడు వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ అక్కడ ఉన్న ఏకైక క్రికెట్ కోచింగ్ క్యాంప్ ఉండే ఒక నెట్స్ ఉండేది, దాన్ని తొలగించాడు. తొలగించిన తర్వాత కలెక్టర్ చెప్పినాం, జేసీ గారు చెప్పినాం, ఇద్దరు చెప్పినా కూడా ఎలాంటి స్పందన లేదు. ఇది కరెక్ట్ కాదు. అది చూసిన తర్వాత నేను చెప్పినట్టుగా అది తొలగించినప్పుడు ఇలా వీళ్ళకు ఒక ప్రతీకార ఇచ్చ అంటే ఎట్లుంటది, అయ్యా నువ్వు కూడా తొలగిస్తావా చూపిస్తాం తడాకన్నట్టుగా. అయితే క్రికెట్లో 20-20 వచ్చినప్పుడు, 20-20 మ్యాచ్ వచ్చినప్పుడు అప్పటి కొంతమంది క్రీడాకారులు 20-20 మనకు తెచ్చినప్పుడు అందరూ ఏదైతే అవుతుందో అనుకుంటే 20-20 మ్యాచ్ ఈరోజు రసవత్తరంగా మారిపోయినాయి. అన్ని క్రికెట్ల కంటే ఫాస్ట్ అండ్ రసవత్తరము మరియు జనాదరణ 20-20 మారిపోయింది. మరి ఆ విధంగా జిల్లా క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి మరి రాజేందర్ రెడ్డి గారు, మరి ఆ కార్యదర్శి పోస్ట్ ఇక్కడ లేకుండే హైదరాబాద్ వివేక్ అనే హైదరాబాద్ ఉండే కోర్టులో పోరాటం చేసి కోర్టులో పిటిషన్లు వేసి చట్టబద్ధంగా న్యాయపరంగా కార్యదర్శి పోస్టును, కార్యదర్శి యొక్క హోదాను జిల్లాకు తీసుకొచ్చిన ఘనత మరి ఈ యొక్క డిఎస్ఏ వాళ్ళది, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీలో మా యొక్క జిల్లా క్రికెట్ అసోసియేషన్ వాళ్ళది. దానికోసం మరి నా సోదరుడు మరొక నా సహచర న్యాయవాది సుధాకర్ ఆ పిటిషన్ వేసిన తర్వాత దాన్ని అలో చేయించుకొని చట్టబద్ధంగా క్రికెట్ అసోసియేషన్ జిల్లాలో వచ్చింది. ఈరోజు జూబ్లీ క్లబ్ ఆవరణలో, జూబ్లీ క్లబ్ అంటే ఆఫీసర్ క్లబ్, చాలా చారిత్రాత్మక కట్టడం. అక్కడ స్పోర్ట్స్ సంబంధించిన ఈవెంట్ కోసం ఎంఎస్ క్రికెట్ అకాడమీ అంటే మహేందర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి ఇద్దరు సోదరులు కలిసి ఇక్కడ ఒక సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు. sangareddyలో క్రికెట్ సంబంధించిన చిన్నపిల్లల కోసం కానీ పెద్దల కోసం కానీ కోచింగ్ సెంటర్ లేకుండే ఇక్కడ ఒక ప్రయోగం, ఉత్సాహవంతులు, క్రికెట్లో ప్రావీణ్యం ఉన్నవాళ్ళు, వాళ్ళు ఫ్రీ కోచింగ్ క్యాంపులు నిర్వహించిన శ్రీకాంత్ రెడ్డి, అదేవిధంగా వారి తోడుగా మహేందర్ రెడ్డి కలిసి ఎస్సీఏ, అదేవిధంగా మెదక్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ వారి యొక్క సౌజన్యంతో, వారి యొక్క సహకారంతో క్రికెట్ సంబంధించిన కోచింగ్ క్యాంప్ కోసం మినీ ఫుట్బాల్ స్టేడియం నిర్మించడం జరిగింది. ఇది దాదాపుగా 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ యొక్క ఈవెంటు. దీంట్లో sangareddy ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మరి తల్లిదండ్రులందరూ కూడా ఈ యొక్క తమ పిల్లల్ని ఇక్కడ పంపించి క్రికెట్ ఒక నైపుణ్యత గల క్రికెట్, టెక్నిక్తో ఉన్న క్రికెట్ గెలుచుకోవడం ఇంత జరగలేదు sangareddyలో. గతంలో ఉండే కానీ టెక్నిక్ లేకుండా సరే ఇంత స్థాయి రావడం అంటే కూడా చాలా గ్రేటు. ఈ ఇక్కడ జిల్లా కేంద్ర క్రికెట్ కోచింగ్ లేకున్నప్పటికీ, కోచ్ లేకున్నప్పటికీ ఉన్న స్టేడియంలో ఉన్న క్రికెట్ గ్రౌండ్ను కూడా అక్కడ నెట్స్ తొలగించిన దుస్థితిలో ఇక్కడ వాళ్ళందరూ కూడా విసిగి వేసారి అక్కడ ఇక్కడ ఎందుకని చెప్పి జూబ్లీ క్లబ్కు మాకు అడగగానే మేము ఈ యొక్క స్థలాన్ని వారికి 5 సంవత్సరాల కోసం ఇవ్వడం జరిగింది. ఏదేమైనా క్రికెట్ ఇక్కడ క్లబ్లో క్రికెట్ కూడా ఒక ఈవెంటే. మా దగ్గర షటిల్ కోట ఉంది, అదేవిధంగా క్రికెట్ ఉంది, టెన్నిస్ కోర్ట్ ఉంది, వ్యాయామం ఉంది, చాలా రకాలుగా ఇప్పుడు డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇంకా ప్రోత్సాహవంతునికి కబడ్డీ వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా యూజ్ చేసుకోవాలి. దురదృష్టం ఏంటంటే ఇక్కడ జిల్లా కేంద్రమైనా సరే ఇక్కడ ఇప్పుడిప్పుడే క్రీడ సంబంధించిన ఇండోర్ స్టేడియాలు, స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు జరుగుతున్నాయి. మరి వాటి కోసం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇతర క్రీడా సంస్థలు, క్రీడా అసోసియేషన్లు చాలా ఉన్నాయి sangareddyలో. అందరూ కూడా కృషి చేసి sangareddyలో ఉన్న ఈ మాత్రం అవకాశం ఇచ్చిన ఈ ఇద్దరు ఎంఎస్ క్రికెట్ అకాడమీ వారికి మరి అన్ని శుభం జరగాలని చెప్పి దసరా తర్వాత జరుగుతున్న ఈ యొక్క ఈవెంటు అందరూ కూడా పెద్ద ఎత్తున పిల్లలను ఇక్కడికి పంపించి క్రికెట్లో ప్రావీణ్యత సాధించే విధంగా అందరూ కూడా అవకాశాన్ని యూజ్ చేసుకొని కోరుతూ వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు ముగిస్తాను. ధన్యవాదాలు. Thank you.
Academy sangareddyలో విజయదశమి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఎంఎస్ సోదరులకు నేను వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ క్రీడ పుట్టినటువంటి బ్రిటన్లో 1774 సంవత్సరంలో సామాన్యంగా ప్రారంభించినటువంటి ఈ క్రికెట్ చరిత్ర ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎట్లా విస్తరించిందో, ఈ ఎంఎస్ సంబంధించిన క్రికెట్ అసోసియేషన్ sangareddy జిల్లాకు, మెదక్ జిల్లాకు, యావత్ తెలంగాణ రాష్ట్రానికి మణిహారం కావాలి. ప్రతి ఒక్కరు క్రీడల సైడ్ రావాలి. ప్రతి ఒక్కరు కూడా క్రికెట్ బ్యాట్ పట్టుకొని, బాల్ పట్టుకొని ఈ యొక్క జూబ్లీ క్లబ్కు రావాలని చెప్పేసి హృదయపూర్వకంగా ఆ సంబంధించినటువంటి వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాస కూర్చుకొని చాలా డబ్బులు వెచ్చించి, సొంత డబ్బులు వెచ్చించి నిజంగా క్రీడలు రక్షిస్తున్నారంటే వాళ్ళని చాలా అభినందిస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి, అధికారులు, అనధికారులు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మనం అనుకుంటాం, ఈ మధ్యలో చూస్తున్నాం చిన్న చిన్న వయసుల్లోనే బీపీలు, షుగర్లు వస్తున్నాయి, ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఎవరైతే క్రికెట్ ఆడతారో, ఎవరైతే బ్యాట్ పట్టుకుంటారో, ఎవరైతే బాల్ పట్టుకుంటారో గ్యారంటీ ఇస్తా వాళ్ళు 100 సంవత్సరాల వాళ్ళకి షుగర్ రాదు, బీపీ రాదు. ఈ స్టేడియం గ్రౌండ్లో అయితే ఎవరైతే వస్తారో వాళ్ళు నిజంగా చెప్తున్నా కదా, 100 సంవత్సరాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ మధ్యలో చూస్తున్నాం మనము క్రీడలకు టైం ఏమంటే తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తున్నారు, మా కొడుకుకు 100 మార్కులు రావాలి, 100 మార్కులు వస్తే పేపర్లో చూడాలి, ఖుషి కావాలి, బిర్యానీ తినాలని ఆలోచన చేస్తున్నారు. ఎవరైతే ఎంఎస్ క్రికెట్ అసోసియేషన్లు ఎవరైతే అకాడమీలో పాల్గొంటారో వాళ్ళు హాస్పిటల్ పోయాల్సినటువంటి పరిస్థితి ఉండదు, వాళ్ళు మంచిగా బతికేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆ భగవంతుడు సల్లాగా చూసి ఇటువంటి క్రికెట్ అకాడమీ యావత్ భారతదేశానికి, ప్రపంచానికి ఆదర్శం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.